హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ఈరోజు నేను పనసకాయ బిర్యానీ మరియు తాటి ముంజల కూర చేసి చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరు అని కోరుతున్నాను. మా వీడియోలకి లైక్స్ తక్కువ పడుతున్నాయండి, కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరు అని కోరుతున్నాను. ఈ తాటి ముంజలు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వెంకటరాజం అన్నయ్య గారు తీసుకొచ్చిచ్చారు వాళ్ళ ఊరు నుండి. అవి మా వారు ఓపెన్ చేశారు. కాస్త లేతగా ఉన్నాయి, తినేసాము. కాస్త ముదురుగా ఉన్నాయి, ఈ కర్రీ తయారు చేస్తున్నాను. ఒక ఫంక్షన్లో ఈ పనసకాయ బిర్యానీ తాటి ముంజల కూర తిన్నానండి. అప్పండు చేయాలని చాలా అనుకుంటున్నాను. మధ్యలో సంవత్సరాలు గడిచాయి, ఈరోజు అయితే చేస్తున్నాను. ఈరోజు పనసకాయ బిర్యానీ చేయాలి అనుకున్నప్పుడు మా వారితో చెప్తే ఆయన ఏమన్నారంటే, టోటలు నీ సామాన్ అంతా తీసుకొనేసి బయట షెడ్డులో కూర్చో, అక్కడ శుభ్రం చేసుకొని ఇంట్లోకి రా అని చెప్పారు. ఇంకా కావాల్సిన సామాగ్రి అంతా కూడా తీసుకెళ్ళేసి బయట షెడ్డులో కూర్చున్నా. ఈ యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా అన్నీ రెడీ పెట్టుకొనేసి కత్తికి మన చేతులకి నూనె రాసుకున్నాను. ఇటు తెలంగాణ ప్రాంతం వాళ్ళకైతే పనసకాయ గురించి పెద్దగా తెలియదు అండి. ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు పండిన కాయలు తొనలు తినమనేసి కాయ తీసుకొచ్చి ఓపెన్ చేయడము, ఈ విధంగా బిర్యానీ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇందిరా గారు అనేసి మాకు తెలిసిన మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నా చేతులతో నేను ఈ పండు కోసుకొని తీసుకొచ్చాను. పండు కాదు, కాయ. నేను బుధవారం రోజు తీసుకొచ్చాను, గురువారం ఇంట్లో ఉండింది. శుక్రవారం రోజు ఈ బిర్యానీ చేస్తున్నా. రెండు రోజులు ఇంట్లో ఉండేసరికి కొద్దిగా మెత్తపడింది కాయ. ఈ కాయ కోయడం మొదలెట్టినప్పుడైతే నా వల్ల అవుతుందో కాదో అని భయపడ్డానండి. ఈ కాయ స్ట్రక్చర్ ఎట్లా ఉంది అంటే ముక్కలు కోసినా కూడా ఎటువైపు కోసాను అన్నది కూడా తెలియట్లేదు. అంత అర్థం కాకుండా ఉన్నది. కోసింది కనబడట్లేదు, ఎక్కడ కోసానో కూడా తెలియట్లేదు. అసలు నేను ఇది కోయగలనా అని కూడా కొద్దిగా భయపడ్డాను. చాలాసేపు ట్రై చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, పూర్తి కాయను ఏం చేయలేము, అది మన చెప్పు చేతుల్లోకి రాదు, చిన్న చిన్నగా విడదీసి పాలించాలి అని అర్థమైంది. ఇక పనసకాయ మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ చిన్న చిన్న పీసెస్ లా కట్ చేస్తూ బయటికి తీస్తున్నా. టోటల్గా అయితే అస్సలు రావట్లేదు, ఎందుకంటే లోపల పెద్ద పెద్ద గింజలు ఉంటాయి, గుజ్జు ఉంటుంది. ఆఫ్ ఆఫ్ అయితే చేయడం అయితే సాధ్యం కాదు. కానీ మధ్యలో కట్ చేస్తూ చిన్న చిన్న పీసులు అయితే తీయడం వీలవుతుంది అనేసి నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నా.
చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నప్పటికీ కూడా మూలాలు లోపల బలంగా ఉన్నాయండి. మధ్యలో చాకు పెట్టి లోపల నుండి కట్ చేస్తే కానీ ముక్క బయటికి రావడం లేదు. ఇంత పెద్ద కాయలో చాలా వేస్టేజ్ అవుతుందండి. తోలు మందంగా ఉంటుంది, తోలు కట్ చేసేయాలి. లోపల పెటల్స్, గింజలు అన్నీ కూడా వేస్టేజే. అన్నీ ఎక్కడికక్కడ తీసేయంగా కొన్ని ఇవి పనస తొనలు, అదే పండ్లు వెళ్ళినాయి. ఇందులో నుండి కట్ చేస్తూ తింటూ కూడా ముక్కలుగా కోసాను. మరియు పైన తోలు అవన్నీ తీసేసరికి కొన్ని ముక్కలు మాత్రమే వెళ్ళినాయి ఇంత పెద్ద పండులోండి. మొత్తం కాయ ఓపెన్ చేయలేదండి, ముప్పావల వంతు కోసిన, మిగతాది ఉంచేసిన. తర్వాత ఎప్పుడైనా చిన్నగా కర్రీ చేద్దామనేసి బిర్యానీ వండడం కంప్లీట్ అయ్యాక మళ్ళీ ముక్కలు కోసిన. ఈ పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్న వాటిని చిన్న ముక్కలుగా కోసుకొనేసి లోపల పెటల్స్ కానీ బయట తోలు కానీ శుభ్రంగా తయారు చేస్తున్నా. ఈ పనస పండ్లు అయితే బాగున్నాయండి. మామూలుగా బాగా మగ్గిన పండు అయితే కొద్దిగా స్మెల్ వస్తుంది, ఆ స్మెల్కి తినబుద్ధి కాదు. కానీ ఇది పండి పండనట్టుగా పండింది కాబట్టి స్వీట్గా ఉంది ముక్క, ఎలాంటి స్మెల్ లేదు. ఇది కట్ చేస్తూ తిన్నాను. మరియు మా వారు మా పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు ఈ పనస తొనల్ని. పనస కాయ కోస్తూ మరియు వండుతూ కూడా ఈ పనస తొనల్ని తింటూ ఎంజాయ్ చేశాను. ఇది వండేటప్పుడు నాకు అసలు ఆకలి అనేది తెలియలే తెలియలేదు, ఎందుకంటే పనస ముక్కలు తింటూ చేస్తున్నాను కాబట్టి. ఓకే అండి, వంట ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక అరగంట ముందుగా డైలీ వండుకునే బియ్యమే ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాను, తొందరగా అవుతుంది అని. ఆ తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టేసి అందులో ఆయిల్ పోసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు అండ్ మసాలా స్పైసెస్, మరాఠీ మొగ్గ, సాజీరా, అనస పువ్వు, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క మరియు పత్రి, జాపత్రి ఇవన్నీ కూడా ఈ తాలింపులోనే వేశాను. ఆ తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు ఇలాంటివన్నీ కూడా వేశాను. అయితే నేను కొన్ని వీడియోల్లో పనసకాయ దమ్ బిర్యానీ అని ప్రాసెస్ చూశాను. అయితే ఇది పెరుగులో నానబెట్టొద్దు, నానబెడితే మనకు పాయిజన్లా తయారవుతుంది అని కూడా చూశాను, తెలుసుకున్నాను. కాబట్టి ఇందులో పెరుగు కానీ పాలు కానీ యాడ్ చేయలేదు. ఓకే అండి, తాలింపులో పుదీనాకు కూడా వేసేసాను, ఉప్పు వేసాను. తర్వాత డైరెక్ట్గా పనస ముక్కల్ని నీళ్ళలో కడిగేసి ఈ తాలింపులో వేసేస్తున్నా. ముక్క సైజు కాస్త పెద్దగానే తయారు చేసుకున్నా అండి. ఇది చూడ్డానికి అచ్చము వండేటప్పుడు చికెన్ బిర్యానీలా ఉంది, వండడం అయ్యాక మటన్ బిర్యానీలా కనబడుతుంది. ఆ టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంది అండి.
నాన్ వెజ్ తినని వాళ్ళు ఖచ్చితంగా ఇది తినాలి అండి. ఇందులో పోషక పదార్థాలు చాలా ఉన్నాయి, టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. ఓకే అండి, ఇది తాలింపు పెట్టాను, వాటర్ పోసుకున్న వాటర్ కూడా మసులు మసులుతున్నాయి. ఈ మసులుతున్న నీళ్ళలో నానబెట్టుకున్న బియ్యం వేసేసా. ఇది కాస్త దగ్గరే ఉండాల్సి ఉంటుందండి, ఎందుకంటే త్వరగా అయిపోతుంది. బియ్యం నానబెట్టుకున్నాను, ప్లస్ ఎసరు వచ్చింది కాబట్టి మనం దగ్గర ఉండి చూసుకోవాలి. ఏమాత్రం పక్కకి వెళ్ళినా కూడా ఈ బిర్యానీ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, కాబట్టి పక్కనే ఉండాలి. ఈ బిర్యానీ పొయ్యి మీద అవుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది, ఎప్పుడెప్పుడు తింటామా అన్నట్టుగా ఉంది. ముక్క ముట్టి చూస్తే కూడా మెత్తబడింది, చక్కగా ఉడికింది. ఇందులో నెయ్యి వేయడం కానీ నిమ్మకాయ రసం వేయడం కానీ క్లిప్పింగ్ మిస్ అయింది. పనసకాయ బిర్యానీ చేయడం అనేది కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఈ తాటి ముంజల కర్రీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ పనసకాయ బిర్యానీ మా పిల్లల కోసమే తయారు చేస్తున్నాను. ముఖ్యంగా మా బాబు అయితే గ్రేవీ కర్రీ పక్కన లేనిది ఏ బిర్యానీ తినడు. ఇంకా స్పెషల్గా వాడి కోసమే చేస్తున్నాను ఈ తాటి ముంజల కూర. ఈ తాటి ముంజల కూర గ్రేవీ కోసం నువ్వులు, పల్లీలు ఒక బాండిలో వేయించి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ పక్కకు తీసేసి ఇదే మిక్సీలో కాస్త ఉల్లిపాయలు, టమాటాలు ప్యూరీ కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకొనేసి పట్టుకున్నాను. తర్వాత ఒక బాండి పొయ్యి మీద ఉంచి ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు మసాలాలు, బిర్యానీ ఆకు, పువ్వు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, ఇవ ఇలాచి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, పసుపు వేసాను. ఈ తాలింపు చక్కగా ఫ్రై అయింది. ఫ్రై అయింది అని డిసైడ్ చేసుకున్నాక ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా, ఉల్లిగడ్డ ప్యూరీ వేసుకున్నాను. ఆ తర్వాత పల్లీలు, నువ్వులు కలిపి పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఈ తాలింపులో వేసుకున్నాను.
ఆ తర్వాత ఈ మిశ్రమంలో రుచికి తగినంతగా ఉప్పు, కారం మరియు గరం మసాలా పౌడర్ వేశాను. ఆ తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఈ తాటి ముంజలు ఉన్నాయి కదా, వాటిని శుభ్రంగా కడిగేసి ఇందులో వేసేస్తున్నాను. చక్కగా కలుపుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తూ ఉన్నది. అప్పుడప్పుడు ఈ విధంగా వెజ్ ఫుడ్ని కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా పిల్లల కోసం అయితే వెజ్ ఐటమ్స్ ఎక్కువ చేస్తూ ఉంటాము, ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా చేయాల్సి ఉంటుంది. మొత్తానికి తాటి ముంజల కూర కూడా చక్కగా ఉడుకుతుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇందులో కొద్దిగా డ్రై కోకోనట్ పౌడర్ వేశాను. ఓకే అండి, నూనె పైకి తేలింది. ఈ తాటి ముంజల కూర అవడం అనేది కంప్లీట్ అయింది. కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఓకే అండి, మొత్తానికి పనసకాయ బిర్యానీ, తాటి ముంజల కూర రెండు రెడీ అయినాయి. ఇంకా మా వాళ్ళకు వడ్డిస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్గా మీకు చూపించాను కానీ అంత ఈజీగానైతే కాలేదండి. తాటి ముంజలు ఓపెన్ చేయడము గంటల టైం తీసుకుంది. ఈ జాక్ ఫ్రూట్ ఓపెన్ చేయడం కూడా చాలా గంటల గంటల టైం తీసుకున్నది. మొత్తానికి ప్రకృతి ప్రసాదము మిస్ అవ్వద్దు అనుకునేసి ఎలాగైనా చేయాలి అనుకున్నాను, మొత్తానికైతే చేశాను.
ఇదిగోండి తాటి ముంజల కూర మరియు పనసకాయ బిర్యానీ చాలా బాగుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. రుచి చూడలేదు ఇంకా, బాగుందనేసి అనుకుంటున్నాను. మా రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్కి కూడా ఆన్సర్ చేస్తూ ఉంటాను. మా వీడియోలకి లైక్ ఇస్తూ మా ఛానల్ని ప్రోత్సహించగలరని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.